జనసేన పార్టీ నాయకులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి ఒక మంచి శుభవార్త. ఆగస్ట్ ఫస్ట్ తారీఖు నుంచి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం ప్రజల్లోకి రావడానికి భారీ ఎత్తున ఏర్పాట్లు సిద్ధం చేస్తుండ్రు. అంటే చాలామంది రాష్ట్ర డిప్యూటీ సీఎం మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నాడు. వాటన్నింటినీ తిప్పి కొడటానికి డిప్యూటీ సీఎం గారు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క నియోజకవర్గం పర్యటించడానికి రంగం సిద్ధం చేస్తుండ్రు. అయితే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్, పీకే గారు అంటే మొన్న ఈ అసెంబ్లీ ఎన్నికల సమయంలో జనసేన పార్టీ ఎక్కడైతే గెలిచిందో, ఎక్కడైతే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారో, అంటే వీళ్ళు ఇరవై పైన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఆ ఇరవై పైన ఉన్న నియోజకవర్గాల్లో పవన్ గారు సుడిగాలి పర్యటన చేస్తాడు. మరి ముఖ్యంగా ఈ ఇరవై నియోజకవర్గాల పైనే కాకుండా ఇంకొన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఆయన బల ప్రదర్శన నిరూపించడం నిరూపించుకోవడానికి సిద్ధమవుతాడు. అయితే ఒకటి ఆలోచించుకోండి, జనసేన పార్టీ మన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై సీట్ ఇరవై పైన సీట్లు సాధించింది. వీళ్ళు మరీ ఇంకా యాభై నియోజకవర్గాలు తిరగడానికి కూడా ఏర్పాట్లు సిద్ధం చేస్తానని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అయితే వీళ్ళు ఎక్కడికైతే ఏ నియోజకవర్గం అయితే వెళ్ళినప్పుడు అక్కడ టీడీపీ పార్టీ చెందిన వాళ్ళు ఉంటారు ఎక్కువ, జనసేన పార్టీ తక్కువ, టీడీపీ వాళ్ళు ఎక్కువ. మరి వీళ్ళు ఇరవై మూడు నియోజకవర్గాలు కాకుండా వేరే నియోజకవర్గాలు తిరిగితే టీడీపీ వాళ్ళు ఊరుకుంటారా? టీడీపీ వాళ్ళు తిరగనిస్తారా? అసలు ఇప్పుడే ఎక్కడైనా పదవుల్లో కానీ, చిన్న చిన్న నామినేట్ పదవుల్లో కానీ, పోనీ ఏదైనా బహిరంగ సభల్లో కానీ, చిన్న చిన్న నియోజకవర్గాల్లో మీటింగులో సరే జనసేన కార్యకర్తలకైనా జనసేన నాయకులకైనా ఏ ఒక్కరికి కూడా కనీసం ఒక నిమిషం మాట్లాడమని చెప్పి మైక్ కూడా పట్టుకుని ఇట్లా. అలాంటిది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో యాభై నియోజకవర్గాలు తిరుగుతుంటే టీడీపీ పార్టీలు చూస్తూ ఊరుకుంటారా? ఒకటి ఆలోచించండి. ఏదేమైనా సరే పవన్ గారు ముందు ఈ నియోజకవర్గాలు తిరిగి కన్నా పిఠాపురం నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి. చాలా సమస్యలతో కూడుకుని పిఠాపురం ఉంది. మిమ్మల్ని భారీ మెజార్టీతో రాష్ట్ర డిప్యూటీ సీఎం కుర్చీలో కూర్చోబెట్టిన పిఠాపురానికి ముందు అక్కడ పర్యటించండి. ఇరవై మూడు సీట్ల తర్వాత పిఠాపురంలో పర్యటించి పిఠాపురంలో జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాన్ని పూర్తి స్థాయిలో బయట రాష్ట్రంలో ప్రజలకు తెలియజేయండి. లేదంటే అక్కడ జరుగుతున్న అవినీతిని, అక్రమాన్ని పూర్తి స్థాయిలో మీరు అరికట్టండి. మీరు ఒకేసారి సంచలనమైన నిర్ణయం తీసుకుని రాష్ట్రం మొత్తం నేను పర్యటిస్తా, మరో యాభై నియోజకవర్గాల్లో నేను పూర్తి స్థాయిలో పర్యటించి అక్కడ ఉన్న సమస్యలు అడిగి తెలుసుకుంటా అని చెప్తున్నారు. First of all utter flop అవుతారు. రాష్ట్రం మొత్తం తిరిగే కన్నా ముందు మిమ్మల్ని గెలిపించి నియోజకవర్గంలో తిరిగి అక్కడున్న ప్రజలకి మీరు మంచి చేయండి. అర్థమవుతుందా? మీరు అనుకుంటున్నారు ఎక్కడికి వచ్చిన వేల సంఖ్యలో కార్యకర్తల నాయకులు వస్తారులే, మనకి ఇబ్బంది లేదు, ఘన స్వాగతం పలుకుతారు అని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఘన స్వాగతం పలికిన తర్వాత ఎవరైతే మీకు జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఘన స్వాగతం పలుకుతారో, మీరు వచ్చి వెళ్ళిపోయినాక ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి కాళ్ళు చేతులు ఇరుగుతాయి. ఎందుకు తెలుసా? మీరు ఒక గంట రెండు గంటల ఆ విలే ఆ నియోజకవర్గంలో వచ్చి వెళ్ళిపోతారు. అక్కడ మీరు వెళ్ళిపోయినాక ఆడ పెత్తనం మొత్తం టీడీపీ వాళ్ళే చేస్తారు. మరి ఇప్పుడు మీ మీ వెనక వచ్చిన జనసేన పార్టీ నాయకుల పరిస్థితి ఏంది, కార్యకర్తల పరిస్థితి ఏంది?
వాళ్ళు దిక్కుమాలుగా నడు రోడ్డు మీద నుంచోవాల్సి వస్తుంది. ముందు ఈ యాభై నియోజకవర్గాలు, ఇరవై నియోజకవర్గాలు తిరగడం, ఆ పూర్తి స్థాయిలో నేను ప్రజలు ఉంటా, అవి వద్దు. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే పిఠాపురం నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయండి. మీరు పిఠాపురంలో మిమ్మల్ని గెలిపించినాక మీరు ఎక్కడో అంటున్నారు. ఎక్స్ ఎమ్మెల్యే వర్మ గారు పూర్తి స్థాయిలో పిఠాపురం మొత్తం పర్యటిస్తున్నాడు. మరి మీ ఇద్దరు ఎవరు గొప్ప? ప్రజలు ఎవరిని గుర్తుపెట్టుకుంటున్నారు? రేపు రోజున మళ్ళీ ప్రజలు ప్రజలకు మీరు ఓట్ల కోసం రావాలంటే వర్మ గారు నుంచుంటేస్తారా, మీరు నుంచుంటేస్తారా? ఆలోచించుకోండి. వర్మ గారికి పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఎక్కువ క్రేజ్ ఉంది. మీ మీద అభిప్రాయం ఎవరికి లేదు అక్కడ ఉన్న ప్రజలకి. మిమ్మల్ని గెలిపించారు ఆ రోజు, ఆ గాలి జగన్ గారి మీద కోపంతో ఏదో ఒక విధంగా మిమ్మల్ని గెలిపించారు. గెలిపించినా సరే మీరు పిఠాపురాన్ని మర్చిపోయారు. ఇన్ని రోజుల అంటే మీరు పద్నాలుగు నెలలు అయింది కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పడి, పద్నాలుగు నెలల తర్వాత మీరు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ప్రజల్లోకి వస్తా, ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటా, ప్రజల్లో తిరుగుతా అని చెప్పి మీరు ఇప్పుడు ఇస్తున్నారు స్టేట్మెంట్. అంటే ఈ పద్నాలుగు నెలలు రాష్ట్రంలో ఏం జరిగిందో మీకు తెలియదు, మీరు పట్టించుకున్నట్టే ఈ పద్నాలుగు నెలలు. ఏదేమైనా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం ఆయన తీసుకున్న నిర్ణయం మంచిదే కాదనట్లా. కాకపోతే ఈయన ఫస్ట్ పర్యటన చేస్తుంది పిఠాపురంలో. ఇరవై మూడు సీట్లు ఎక్కడైతే గెలిచామో అక్కడ కాదు, పిఠాపురంలో పర్యటించి పిఠాపురంలో ఉన్న సమస్యలు తీర్చాలి. ఇరవై మూడు నియోజకవర్గాలు తిరుగుతావు, ఏది మీ జనసేన పార్టీ ఎమ్మెల్యే గెలిచిన దగ్గర ఓకే బాగానే ఉంది. మరి మీ వాళ్ళు ఏమంటున్నారు, ఒక ఇరవై మూడు తిరగడం కాదు, ఒక యాభై తిరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం చంద్రబాబు గారి దగ్గర ఒక యాభై సీట్లు తీసుకుని మళ్ళీ పొత్తులో ఉండి ముందుకు వెళ్ళొచ్చు అనుకుంటున్నారు. చంద్రబాబు మీకు యాభై సీట్లు ఇస్తాడా? ఒకసారి ఆలోచించుకోండి. రాష్ట్రం మొత్తం మీద బీసీ సంఘాలు పూర్తి స్థాయిలో మీ మీద వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న బీసీ సామాజిక వర్గానికి మీరు న్యాయం చేయట్లేదు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఏ ఒక్కరు వచ్చినా సరే వాళ్ళని పూర్తి స్థాయిలో పక్క పక్కదారి మళ్ళిస్తున్నారు. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు బీసీ సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో పైకి తీసుకొచ్చాడు. ఈరోజు ఇదే బీసీలు కనీసం రోడ్డు మీదకి వచ్చినా, ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా, పోనీ మీ దగ్గరికి రావాలన్నా సరే పర్మిషన్లు తీసుకోవాలి, అపాయింట్మెంట్లు తీసుకోవాలి, మీరు దొరకడు కూడా. అలాంటప్పుడు మిమ్మల్ని ఎలా నమ్ముతారు బీసీ సామాజిక వర్గ ప్రజలు? ఏదేమైనా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు బాగా ఆలోచించుకోవాలి. మనం గెలిచి గెలవక ముందు మనం ఏ విధంగా ప్రజల్లో తిరిగాం, గెలిచినాక పదవి అనిపిస్తా ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాం, ఏం చేస్తున్నాం, రాష్ట్రం జరుగుతున్న పూర్తిగా అరాచకాలని, అవినీతిని, అక్రమాలని, కేసుల్ని, దాడుల్ని ఇవన్నీ ప్రజలు ఎన్ని రోజులు గమనిస్తారు, ఎన్ని రోజులను చూస్తూ ఉంటారు మౌనంగా, ఎన్ని రోజులు తట్టుకుంటారు ఈ కేసులకి, దాడులకి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటి మీద చర్యలు తీసుకోండి. బహిరంగ మీరు ఏదైతే అన్నారో అదే హోంమంత్రి మినిస్టర్ పదం నా చేతిలో కానీ ఉంటే రాష్ట్రాన్ని కొలిక్కి తీసుకొస్తా అన్నారు. ఈరోజు రాష్ట్రం మీ చేతిలో డిప్యూటీ సీఎం పదం ఉంది, మీరేం చేస్తున్నట్టు?
ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలారా బాగా ఆలోచించుకోండి. మీరు ఆ రోజు ఏరి కోరి పవన్ గారిని గెలిపించుకున్నారు ఒక పిఠాపురంలోనే. రాష్ట్రం మొత్తం కూటమి పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఈరోజు ఎవరైతే కూటమి పార్టీ మీద ఎగనెస్ట్గా ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎవడికి చెప్పుకోవాలా? ఎవడన్నా రోడ్డు మీద వచ్చి ప్లకార్డు పట్టుకున్నా ధర్నా చేసినా ఇమీడియట్లీగా పార్టీ నుంచి వాడు సస్పెండ్. కనీసం వాడిని పిలిచి వాడిని బుజ్జగించి వాడికి ఒక నోటిఫికేషన్ ఇద్దాం, ఇంటిమేషన్ ఇద్దాంలే, ఒక భరోసా ఇద్దాం, ఒక ధైర్యం ఇద్దాం, అది ఏం లేదు. ఇమీడియట్లీగా వాడి పార్టీని సస్పెండ్. వాడు ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవమానాలు తట్టుకొని పార్టీ కోసం నిలబడి వాడు ఆస్తులు అమ్ముకొని ఎంతో డబ్బు ఖర్చు పెట్టి చివరికి వాడిని సస్పెండ్ చేస్తే వాడు ఎటు పోవాలి? ఎవడో చెప్పుకోవాలి? వాడి పరిస్థితి ఏంది? ఏదైనా సరే పీకే గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం. కానీ ఆయన జరుగు ఫస్ట్ మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద ఒక చర్యలు తీసుకోవాలి. కేసులైనా దాడులైనా అక్రమాల అవినీతి మీద ముందు వాటి మీద చర్యలు తీసుకుని ఆ తర్వాత రాష్ట్రం రాష్ట్రం మొత్తం మీరు పర్యటించండి, ఇబ్బంది లేదు. రాష్ట్రం కంటే ముందు మీరు మీ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించి ఆ తర్వాత మీ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే గెలిచారో నూట మూడు నూ ఇరవై మూడు నియోజకవర్గంలో పర్యటించి అప్పుడు మీరు ఏదైనా బల ప్రదర్శన చేయాలనుకుంటే మిగతా ఒక యాభై నియోజకవర్గాలు తిరగండి, తప్పు లేదు. ఏది అలా హుటాహుటిన రాష్ట్రం మొత్తం తిరుగుతుంటే అటర్ ఫ్లాప్ అయిపోతారు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం తిరుగుతున్నారు కాబట్టి టీడీపీ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, జనసేన వాళ్ళు వస్తారు. అట్ట కాదు, ఫస్ట్ మీ ఇరవై మూడు సీట్లు ఎక్కడైతే గెలిచారో అక్కడ తిరగండి, మీ బల ప్రదర్శన ఏందో మీ తడాకేందో తెలిసిపోద్ది. ఏదేమైనా సరే పీకే గారి నిర్ణయం మంచిదే, కానీ బాగా ఆలోచించుకొని కొన్ని అడుగులు ముందుకేయాలి. లేకపోతే T D P party hundred percent Janasena పార్టీని దెబ్బ కొట్టింది. Thank you.